ప్రకాశం జిల్లా కలెక్టర్గా నూతనంగా ఛార్జీ తీసుకున్న సందర్భంగా పి రాజబాబు ఐఏఎస్ను ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ప్రకాశం జిల్లా అధ్యక్షులు కె శరత్ బాబు, జిల్లా కార్యదర్శి ఆర్సిహెచ్ కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఒంగోలు పట్టణ మహిళా విభాగం ఆధ్వర్యంలో కలిసి అభినందనలు చేయటం జరిగింది. ఈ సందర్భంగా కలిసిన వారిలో జిల్లా కోశాధికారి కె శివకుమార్, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి బి ఏడుకొండలు, జిల్లా ఉపాధ్యక్షులు రామాంజనేయులు, బి కృష్ణకిషోర్, కె చిరంజీవి, ఒంగోలు పట్టణ అధ్యక్షులు కొత్తపల్లి మంజేష్, కార్యదర్శి షేక్ మగ్దుం షరీఫ్, వి హరిబాబు, ఎస్ విష్ణు, ఆర్సిహెచ్ అంజయ్య మరియు మహిళా విభాగం జిల్లా కన్వీనర్ సిహెచ్ శిరీష, వి తులసి, మల్లిక, సుజాత, కవిత, శైలజ, బేగం, అలేఖ్య, స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.